స్వచ్ఛతా హి సేవలో భాగంగా Guntur railway station flat number 1లో స్వచ్ఛతా హి సేవ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Guntur railway additional DRM Simon మాట్లాడారు.
ఈ రోజు నుంచి అంటే సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 1వ తారీఖు వరకు ప్రారంభించింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి అన్ని ప్రభుత్వ సంస్థలు, ప్రైవేటు వ్యక్తులు, భారత ప్రభుత్వము స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి అంటే సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 1వ తారీఖు వరకు ప్రారంభించింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి అన్ని ప్రభుత్వ సంస్థలు, ప్రైవేటు వ్యక్తులు, పబ్లిక్ని అందరినీ కూడా ఈ స్వచ్ఛత యొక్క ఇంపార్టెన్స్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయటము, అలాగే ఈ స్వచ్ఛత కార్యక్రమాన్ని అన్ని ఎక్కడైతే పాసిబుల్ ఉంటుందో, ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో అవన్నిటిని ఐడెంటిఫై చేసి వాటన్నిటిని అటెండ్ అవ్వాలన్నమాట. దీనికోసం ఏంటంటే వీటిలో భాగంగా రైల్వే కూడా, త్రూఅవుట్ ఇండియన్ రైల్వేస్ కూడా మేము ఈ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నాము. అనేకమైనటువంటి బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసాము. ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం నియమించబడింది. ఏదంటే ఒకరోజు క్లీన్ స్టేషన్స్, ఒకరోజు క్లీన్ ట్రైన్స్, అలాగే clean colonies, clean track, like that, toilet, clean toilets, like that ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ఐడెంటిఫై చేసాము. అకార్డింగ్గా ఆ విధంగా ప్రతిరోజు కార్యక్రమాన్ని.